Hello all, welcome to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ. దోశలోకి, ఇడ్లీలోకి, ఏ టిఫిన్లోకైనా ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. నేను ఈ కర్రీ కోసం ఇక్కడ ఒక అరకిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పును వేసుకున్నాను. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి. ఈ కారం పొడి పెద్ద స్పైసీగా ఏం లేదు కాబట్టి నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అందులోకి మనం కొద్దిగా ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మసాలాలు మొత్తం చికెన్కి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మసాలా అంతా మనకి చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని దీనిని పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ మనకి ముందుగా మసాలాలు కలిపెట్టుకోవడం వలన జ్యూసీ జ్యూసీగా ఉండడంతో పాటు తొందరగా ముక్క అనేది మెత్తగా ఉడికిపోతుందండి. నేనైతే ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇందులోకి మనకి చికెన్ గ్రేవీ థిక్గా రావడం కోసం నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. ఎండు కొబ్బరి పొడితో పాటు ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే 4-5 లవంగాలు వేసుకోవాలి. ఇవి మనకి ఎక్కువ స్పైసీ లేకుండా తక్కువ లిమిట్ ఉండడం కోసం నేను ఇక్కడ చాలా తక్కువ మసాలాలు వాడుతున్నాను. అలాగే ఒక చిన్న మరాఠీ మొగ్గ మూత పెట్టేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని మెత్తగా ఈ విధంగా పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు చిటపటలాడిన తర్వాత చిన్న సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టమాటా ముక్కలు మనకి మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి కలుపుకుంటూ. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత మనం ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత చికెన్ మొత్తం వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకి ఆయిల్ మొత్తం చికెన్కి పట్టే విధంగా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు దీనిని మనం ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని.
ఉడికించుకోవడం వల్ల మనకి ముక్క అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఆయిల్లో వేయించుకుంటేనే మనకి చికెన్ అనేది మెత్తగా అవుతుందండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఈ విధంగా కలిసేలాగా కలుపుకోవాలి. నిజంగా ఈ చికెన్ కర్రీ టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. నార్మల్గా తినే చట్నీలతో కంటే కూడా చికెన్తో తినడమే అలవాటైపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించేసుకోవాలి. చూసారు కదా, చికెన్ మొత్తం మనకి ఈ విధంగా ఉడికిపోయింది. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఈ మిశ్రమంతో పాటు నేను కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా పౌడర్ లేదా చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గరం మసాలా వేసుకున్నాను. ఇది మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అనేది మనకి చికెన్కి పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు దీనిని వేయించుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఇది మొత్తం ఉడికిపోవాలి. తర్వాత మీ గ్రేవీకి తగ్గట్టు మీకు ఎంత గ్రేవీ అయితే కావాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా వాటర్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. నాకు గ్రేవీకి తగ్గట్టుగా నేను తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి చికెన్ గ్రేవీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. టిఫిన్స్లోకి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, మనకి ఎంత చక్కగా చికెన్ కర్రీ వచ్చేసిందో. టిఫిన్స్లోకి the best combination అని చెప్పొచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.